Good morning, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు today business news 27th January 2025. First of all ఒక disclaimer, it is educational purpose only. I'm not a SEBI registered advisor and it's not a buying and selling recommendation, గుర్తించండి. ఒక చిన్న advice, keep always 50% cash in hand. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒకటేసారి డబ్బు పెట్టేసి షేర్ కొంటారు. తర్వాత షేర్ కొన్నప్పుడు మంచి మంచి షేర్ తగ్గడానికి చాలా కారణం ఉంటుంది. దాన్ని యావరేజ్ చేసుకుని డబ్బులు ఉండవు, లేదా అంతకన్నా మంచి షేర్ తగ్గే అవకాశం ఉంటాయి. కాబట్టి 50%తో మనం బిజినెస్ చేయాలి. ఎక్కువ ఆశ ఉండకూడదు, ఆశ ఉండాలి కానీ దురాశ ఉండకూడదు అని గ్రహించండి. అండ్ చిన్న గుడ్ న్యూస్, ఒక చిన్న కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్. నేను ఒక 3 అవర్స్ షార్ట్ టర్మ్ సెషన్ తయారు చేస్తున్న ఈక్విటీ మీద. ఈ 3 అవర్స్లో ఫస్ట్ అవర్లో బేసిక్ ఇన్ఫర్మేషన్, ఇంపార్టెంట్ విషయం గురించి చెప్పడం జరుగుతుంది. సెకండ్ అవర్స్లో ఫండమెంటల్స్ ఆఫ్ కంపెనీస్ గురించి చెప్పడం జరుగుతుంది. థర్డ్ అవర్లో shares analysis and chart how to read. So ఎవరైతే 3 అవర్స్ కోర్స్ ఉంటారో వారికి స్వతంత్రంగా బిజినెస్ చేసుకునే అవకాశం వస్తుంది. ఎటువంటి నష్టం లేకుండా లాభాలు సంపాదించే అవకాశం కలుగుతుందని నా యొక్క ఆలోచన. సో ఇది హైదరాబాద్లో మండే నాడు సన్ సిటీలో, ట్యూస్డే టు ఫ్రైడే నాడు మన నల్లగుంటలో అండ్ సాటర్డే సండే శంషాబాద్ చెప్పడం జరుగుతుంది, గుర్తించండి. ఇక రెండు బ్యాచ్ ఉంటుంది, 11 AM to 2 PM and 2:30 PM to 5:30 PM. Fee కూడా నామినల్గా ఉంది, ₹1500. సబ్జెక్ట్ అండ్ కాంటెంట్ బట్టి చూస్తే ఈ ఫీజు పెద్ద విషయం కాదు. ఎవరైతే వచ్చి ట్రైనింగ్ పొందుతున్న వాళ్ళకి తెలుస్తుంది. అండ్ వాట్సాప్ సర్వీస్ కంటిన్యూ ఉంటుంది, గుర్తించండి. ఒక 10% డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైతే మా దగ్గర డిమాట్ అకౌంట్ ఏంజల్ బ్రోకింగ్ వాళ్ళది ఉంది, కంపెనీతో టైఅప్ ఉంది, ఎవరైతే తీసుకుంటారో మీకు 10% డిస్కౌంట్ వచ్చే అవకాశం ఉంది. And call for time and slot ఇక్కడ నెంబర్కు కాల్ చేస్తాయని నా యొక్క మనవి. సో మన రెగ్యులర్ వార్తకి వెళ్తే ఈరోజు గుడ్ బుల్ చార్ట్ కింద ఉన్న ఉంది షేరు. ఈ సెషన్లో మనం ఆల్మోస్ట్ అన్ని ఫండమెంటల్ షేర్స్ ఇచ్చి టెక్నికల్గా బాగున్న షేర్ని రికమెండ్ చేయడం జరుగుతుంది. వివిధ కాలంలో తగ్గినా కానీ మళ్ళీ తర్వాత మార్కెట్ పుంజుకున్నప్పుడు షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ ఫండమెంటల్ కాబట్టి. సో వెల్స్పన్ లివింగ్ కంపెనీ మన టెక్స్టైల్కి సంబంధించిన కంపెనీ. ఇప్పుడు టెక్స్టైల్ మీద కూడా మంచి ఫోకస్ ఉండే అవకాశం ఉంది బడ్జెట్లో. కరెంట్ మార్కెట్ 153 ఉంది, highest 213, lowest 123, best buy 155. Target short term 175, long term 225గా ఉంది, గుర్తించండి. సో ఆర్ఎస్ఐ ప్రకారం, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ ప్రకారం ఇండెక్స్ స్ట్రెంత్ ఉంది. డైలీలో 47 ఉంది, వీక్లో 46 ఉంది, మంత్లీ 55 ఉంది. ఫండమెంటల్ కూడా ఆర్ఓసి బాగుంది, 15% జనరల్గా ఎబవ్ ఉండాలి. ఇది ఆర్ఓసి 15.6 ఉంది, ఆర్ఓసి కూడా 16.0 ఉంది. పిఈ కొద్దిగా ఎక్కువ ఉన్నా కానీ పర్వాలేదు, కంఫర్ట్ జోన్ చెప్పుకోవచ్చు compare to EPS. PE 21 ఉంది and face value ₹1, book value 27, EPS ₹7.30 ఉంది, అది గుర్తించండి. PEG ratio 1.6 ఉంది, జనరల్గా వన్ ఉంటే కంఫర్ట్గా ఉన్నట్టు, కొద్దిగా ఎక్కువ ఉంది గుర్తించండి.
So TODAY MIRROR USA, European, Asia market మూడు మార్కెట్ చూస్తుంటాము. ఈ మూడు మార్కెట్ మూలంగా కూడా ఈరోజు మన మార్కెట్ యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది. మన ఫ్రైడే నాడు యుఎస్ఏ అండ్ మన యూరోపియన్ మార్కెట్ తగ్గాయి. ఇప్పుడు ఆసియా మార్కెట్ ఆల్మోస్ట్ నష్టాబాటు నడుస్తుంది. సో ట్రంప్ చిన్న వివాదం నడుస్తుంది. కొలంబియా వాళ్ళని మైగ్రేషన్ పంపడం మూలంగా వాళ్ళు రిజెక్ట్ చేయడము, ఇవన్నీ కొద్దిగా దాని మూలంగా కొద్దిగా మార్కెట్ తగ్గినట్టు ఇది ఒక కారణం అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మార్కెట్ మన గ్యాప్ డౌన్తో ఓపెన్ అయ్యే అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ మన ఇండియన్ మార్కెట్స్లో మన ఫారినర్స్ ఫ్రైడే నాడు 2,050 crores sell చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు 2,400 crores buy చేశారు, గుర్తించండి. సో ఫ్రైడే నాడు మన మార్కెట్ తగ్గింది, గుర్తించండి. పీసీఆర్ నిఫ్టీ రేస్ కూడా కొద్దిగా తగ్గింది, 0.84. ఎప్పుడైతే పీసీఆర్ నిఫ్టీ అంటే పుట్ కాల్ రేస్ 1 కంటే బిలో ఉంటుందో బేరిష్గా సంకేతము, అది గుర్తించండి. అండ్ నిఫ్టీ కూడా ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ మన నిఫ్టీ ఇక్కడ 23,090 ఉంది. ఇది ఎప్పుడైతే 23,350 క్రాస్ అయినప్పుడే ఇక్కడ బలం పుంజుకునే స్ట్రెంత్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి గుర్తించండి. అండ్ బ్యాంక్ నిఫ్టీ ప్రస్తుతం 48,360 ఉంది. ఇది 49,000 క్రాస్ కావాలి, అప్పుడే ఇండో స్ట్రెంత్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. అండ్ ఇండియా విక్స్ కూడా 16.75 ఉంది. ఇది ఎప్పుడైతే 10 to 12 మధ్య ఉంటుందో అప్పుడు మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మన మార్కెట్ను ఓపిక పట్టాలి. రోజు ట్రేడింగ్ చేసే మనకు అన్నట్టుగా ఉండకూడదు. వీలుని బట్టి కంఫర్ట్ జోన్ వచ్చినప్పుడు ట్రేడింగ్ చేయాలి, లేదంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా ఉండడం అనేది బెస్ట్. సో ఈనాడు వార్తలు ఎన్టీపీసీ గ్రీన్ మీద ఒక వార్త వచ్చింది. అది మన ఎర్నింగ్ సీజన్ వస్తుంది కాబట్టి రిజల్ట్స్ వస్తున్నాయి. ఎన్టీపీసీ గ్రీన్ మన అప్పు ఉంది 60 crores, almost 18% అప్పు, అది గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఆల్మోస్ట్ 30% అప్పు ఇచ్చింది. Profit 2,570 crores. Hindustan Zinc like to turn net debt free అని ఒక వార్త వచ్చింది. హిందుస్థాన్ జింక్ డెబిట్ ఫ్రీ అవుతుందని వెంచర్ సెక్యూరిటీ వారు. లైవ్మెంట్ ప్రకారం ట్రెండింగ్ కింద ఇండస్ట్రీ ఉందో అది గుర్తించండి. అట్లనే సాదా కార్పొరేషన్ మన పెట్టకు సంబంధించింది, అది ఆల్మోస్ట్ 571 టైమ్స్ అప్ అన్నట్టు వార్త వచ్చింది, అది గుర్తించండి. ఈరోజు లైమ్లైట్ వచ్చే అవకాశం ఉంది. అంటే బిజినెస్ లైన్ ప్రకారంగా బ్రోకర్ కింద బ్రిటన్ ఇండస్ట్రీ ఉంది. బ్రిటన్ టెక్నికల్గా మంచి ఇంప్రూవ్ అయింది, అది గుర్తించండి. అండ్ అకౌంట్స్ లైన్ ప్రకారంగా బులిష్ షేర్ కింద కూడా లుపిన్ ఇచ్చారు. లుపిన్లో మన యూఎస్ఎఫ్డిఏ నుంచి దానికి ఒక అప్రూవల్ వచ్చినట్టు వచ్చింది జనరిక్ హెచ్ఐవి డ్రగ్ మీద. సో దీని మీద ఈరోజు లైమ్ లైట్ నుంచి అవకాశం ఉంది. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం ట్రెండింగ్ ట్రెండ్ కింద కేఫిన్ టెక్నాలజీ మంచి రిజల్ట్ ఇచ్చింది క్వార్టర్ 3, దాని మూలంగా ఈ ట్రెండింగ్లో వచ్చింది, అది గుర్తించండి. సో మనీ కంట్రోల్ ప్రకారం long buildup future option segment ప్రకారము ఇవి ఎక్స్పైర్ లోపల ఈ షేరు ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగాయి, షేర్ పెరుగుతాయని ఒక ఉద్దేశం, అది గుర్తించి ఆ లిస్టును గమనించండి. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా ఈ షేర్లు అంతకుముందు అమ్మారు కాబట్టి కంపల్సరీ ఈ ఎక్స్పైరీ పెరగడానికి అవకాశం ఉంటుందని ఒక దీని ఆలోచన, అది గుర్తించండి. లాంగ్ అండ్ కింద లిస్టు, ఇది ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గినాయి కాబట్టి ఈ షేర్లు తగ్గే అవకాశం ఉంటుంది మరి బిఫోర్ ఎక్స్పైర్ డేట్లో.
అండ్ షార్ట్ బిల్డప్ కూడా, షార్ట్స్ బిల్డ్ అయితే ఉంటాయి కాబట్టి ఇవి కూడా బిఫోర్ ఎక్స్పైరీ డేట్ ఎనీ టైంలో షేర్స్ తగ్గడానికి అవకాశం ఉంటుందని దీని యొక్క మీనింగ్. హైయెస్ట్ డెలివరీ మన ఫ్రైడే నాడు సుమారు ఈ షేర్ ఏవైతే లిస్ట్ ఉంది ఇక్కడ మినిమం 65 నుంచి 75% వరకు ఈ షేర్లో హైయెస్ట్ డెలివరీ జరిగింది. హైయెస్ట్ డెలివరీ జరిగిందంటే ముందు ముందు పెరుగుతుందనే ఉద్దేశము దీని యొక్క మీనింగ్. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారము ట్రెండింగ్ షేర్ కింద లారస్ ల్యాబ్ ఇచ్చారు. లారస్ ల్యాబ్ మంచి టెక్నిక్గా ఇంప్రూవ్ అయింది. రిజల్ట్ పరంగా కొద్దిగా పర్వాలేదు, అది గుర్తించండి. అండ్ సిఎన్బిఎస్ ప్రకారము షేర్ ఫోకస్ కింద అదాని పవర్ ఇచ్చారు. అదాని పవర్లో మన అమౌంట్ క్యాపిటల్ సమీకరణ జరగబోతుంది, ఫండ్స్ రేజింగ్ జరగబోతుంది కాబట్టి అందుకు ఇది ట్రెండింగ్లో వచ్చింది ఈ share. And stocks future option బ్యాన్లో ఉన్నవి, ఇవి ఆల్మోస్ట్ 9 షేర్లు బ్యాన్లో ఉన్నవి ఫ్యూచర్ ఆప్షన్స్లో. సో బ్యాన్లో ఉంటే ఈ షేర్లు ఫ్యూచర్ ఆప్షన్ సెక్షన్లో మాకు కొనడానికి వీలు ఉండదు, అమ్మటానికి వీలు ఉంటుంది. క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు. సో నార్మల్గా ఈ షేర్లు ఈరోజు తగ్గడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే బ్యాన్లు ఉన్నాయి కాబట్టి. అవి కెన్ఫిన్ హోమ్ ఒకటి, Bandhan bank, L&T finance, MGL, Manappuram finance, India mart and ABRFL, Dixon technology, PNBగా గుర్తించండి. అదర్ ఇన్ఫర్మేషన్ కింద మీకు రిజల్ట్స్ వస్తుంది కాబట్టి ఈరోజు రిజల్ట్స్ కింద Coal India, IOC, Tata Steel, Bajaj housing finance, Canara bank, Union Bank of India, Federal Bank and Petronet LNG, IGL, Emami limited ఈరోజు రిజల్ట్స్ రాబోతున్నాయి. కాబట్టి ఇందులో కూడా ఈరోజు హెచ్చుతగ్గులకు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అండ్ డివిడెండ్స్ పరంగా ఈరోజు ఆల్మోస్ట్ 24th dividend అయిపోయింది మన ₹4. అండ్ ఒబెరాయ్ రియాల్టీ. సో కేఈ ఇండస్ట్రీకి ఈరోజు ఉంది డివిడెండ్ డేటు. సో ఎవరైతే నిన్న అంతకుముందు కొన్న వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు డివిడెండ్ రాదు, ఈరోజు డివిడెండ్ అడ్జస్ట్మెంట్ అవుతుంది. టాండా ప్లాట్ఫామ్ ₹6, విప్రో కూడా 6, మన టాండా 6, విప్రో కూడా ₹6 ఉంది. జెన్సార్ టెక్నాలజీ ₹2. ఇది 28 అంటే రేపు ఈ రోజు ఎవరైతే కొంటారో వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. బీపీసీఎల్ ₹5, పెర్సిస్టెంట్లో ₹20, ఉడుకోలో ₹2 5 పైసా గుర్తించండి. సో ఇవి వార్తలు. సో వీటి మీద మనం టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. సో వాతావరణంలో ఒకరోజు షేర్లు పెరగవచ్చు, తర్వాత తగ్గే అవకాశం ఉంటుంది, ట్రాప్ కావచ్చు, ప్రాఫిట్ బుకింగ్ జరగవచ్చు. కాబట్టి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. టెక్నికల్ లెవెల్ ఎలా ఉంటుందో ఇక్కడ మనం రెండు ఇండికేటర్స్ పెట్టడం జరిగింది. ఒకటేమో మూవింగ్ అవరేజెస్, రెండోది ఆర్ఎస్ఐ రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇక్కడ మూవింగ్ అవరేజెస్ 20, 50, 100, 200. ఎప్పుడైతే ఏ షేర్ అయితే దీనిపైన అన్నిటికైనా పైన ఉంటుందో అది కంప్లీట్ ట్రెండింగ్లో పాజిటివ్ ఉన్నట్టుగా గుర్తించాలి. అట్లనే ఆర్ఎస్ఐ కూడా డైలీలో 45 అబౌవ్ ఉన్నప్పుడు ఆ షేర్ స్ట్రెంత్ ఉన్నట్టు మనం గుర్తించాలి. ఇక్కడ వెల్స్పన్ లివింగ్ లిమిటెడ్ ప్రస్తుతం 152 ఉంది. దీని యొక్క లోయెస్ట్ 122, హైయెస్ట్ 212. టెక్నికల్గా 46 ఉంది, 45 ఉండాలనుకుంది కాబట్టి పర్వాలేదు. అండ్ ఇది మీకు చార్ట్ పక్కన చూసుకుంటే ఆల్మోస్ట్ కంటిన్యూగా తగ్గిన తర్వాత మళ్ళీ పెరిగి తగ్గి మళ్ళీ 2 డేస్ నుంచి పెరగడం స్టార్ట్ చేస్తుంది. మన ఫ్రైడే నాడు కూడా 6 4 రూపీస్ పెరిగింది. బట్ ఇది ఇంకా పెరగాలంటే 160 క్రాస్ కావాలి.
మూవింగ్ యావరేజ్. అప్పుడు నుంచి ఇంకా మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ రేట్లో కూడా దీన్ని అప్లోడ్ చేసుకోవచ్చు అని నా ఆలోచన. ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ఈ మధ్య లిస్ట్ అయిన కంపెనీ. ప్రస్తుతం 112 ఉంది, లోయెస్ట్ 109, హైయెస్ట్ 155 ఉంది. రిజల్ట్ పరంగా బాగుంది. బట్ ఇక్కడ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి లాంగ్ రన్కు షేర్లో ఉండొచ్చని నా ఆలోచన. బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఫండమెంటల్కి సంబంధించిన కంపెనీ. చాలా చాలా రోజు చాలా మంది రికమెండ్ చేస్తున్నారు. వివిధ కారణంగా ఈ షేరు తగ్గుతుంది, అది వేరే విషయం. బట్ టెక్నికల్ చూస్తే ఇప్పుడు 98 ఉంది, లోయెస్ట్ ₹90, ఆల్మోస్ట్ లోయెస్ట్ దగ్గర ఉంది 157. అండ్ కింద ఆల్మోస్ట్ 90కి పోయి మళ్ళీ పైకి పోతుంది. అండ్ రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇది టెక్నికల్గా 43 ఉంది. అంటే ఇంప్రూవ్ కావాలి కొద్దిగా, 45 ఎబోవ్ కావాలి. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా కింద ఉంది. ఎప్పుడైతే 112 క్రాస్ అవుతుందో ఇందులో మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందో గుర్తించండి. ఇండస్ టవర్. ఇండస్ టవర్ ప్రస్తుతం 360 ఉంది, లోయెస్ట్ 206, highest 462. Result పరంగా బాగుంది, Q3 result ఉంది. బట్ టెక్నికల్గా బాగుంది, పెరగడానికి ఈరోజు అవకాశం ఉంది ఇందులో. ఎందుకంటే మా ఆర్ఎస్ఐ 61 ఉంది, 45 అబోవ్ ఉంది. అండ్ అన్ని మూవింగ్ ఉంది, మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి 2 డేస్ నుంచి కూడా పెరుగుతుంది కాబట్టి ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. నిన్న 372 పోయి 360 వస్తుంది. సో ఈరోజు పెరగాలంటే 364 క్రాస్ అయిన తర్వాత ఇంకా ముందు ముందు పెరిగే అవకాశం ఇందులో కనిపిస్తుంది. సుజ్లాన్. సుజ్లాన్ ప్రస్తుతం 52 ఉంది, లోవెస్ట్ 35 అండ్ 86. దీని ఒక ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ మీద పెరగడానికి ఈరోజు అవకాశం ఉంది. బట్ టెక్నికల్గా వీక్ అని చెప్పొచ్చు. 31 ఉంది. ఎప్పుడైతే 45 RSI 45 అయ్యి అండ్ మూవింగ్ 63 క్రాస్ అవుతుందో అప్పుడు ఇందులో పెరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని గుర్తించండి. Next Graphite Industry. Graphite Industry fundamental company. 501 ఉంది, lowest 460, highest 709. But టెక్నికల్గా వీక్ ఉంది, 40 38 ఉంది, ఇంప్రూవ్ కావాలి. అండ్ ఆల్మోస్ట్ కంటిన్యూ తగ్గిన తర్వాత మళ్ళీ పెరగడం స్టార్ట్ చేసింది. అంటే నిన్న ఫైవ్ not 2 rupees పెరిగింది. బట్ ఇది కంప్లీట్గా పెరగాలంటే 540 క్రాస్ కావాలి. అప్పుడే ఇందులో పెరుగుదల కనిపించే అవకాశం కనిపిస్తుంది. Next Hindustan Zinc. Hindustan Zinc next year వరకు డెట్ ఫ్రీ అవుతుందని చెప్తున్నారు. సో మంచి కంపెనీ, <clears throat> మెటల్కి సంబంధించింది. టెక్నికల్ చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్ రేటు 466 ఉంది, lowest 284, highest 807. Highest దూరం ఉంది, ఆయన మధ్యలో ఉందని చెప్పుకోవచ్చు. టెక్నికల్గా పర్వాలేదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆర్ఎస్ఐ 52 ఉంది అండ్ కంటిన్యూగా పెరుగుతుంది. Almost two moving average cross అయింది, 20 అండ్ 50. బట్ ఇక్కడ 100, 200 క్రాస్ కావాలి. ఎప్పుడైతే 491 క్రాస్ అవుతుందో ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. బట్ పెరగడానికి అవకాశం ఉంది ఇందులో కనిపిస్తున్నది. నెక్స్ట్ శారదా కార్ప్ కెమికల్ పెట్లకు సంబంధించింది. ప్రస్తుతం 6 లెవెల్ ఉంది, lowest 318, highest 886. Almost కింద నుంచి డబల్ అయి ఉంది, గుర్తించండి. బట్ టెక్నికల్గా వీక్ ఉంది. రిజల్ట్ వచ్చింది, బట్ ముందు ముందు పెరగాలంటే ఈ టెక్నికల్ 28 ఉంది, 45గా ఎదగాలి. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా 741 క్రాస్ ఎంత అవుతుంది, ఇందులో మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. Britannia Industries. Britannia Industries almost technical బాగానే కనిపిస్తుంది. And fundamental company. 5101 ప్రస్తుతం lowest 4641, highest 6470. టెక్నికల్గా ఉంది.
68 ఉంది. అండ్ కంటిన్యూ చూస్తున్నారు, మీ చార్ట్ ప్రకారం కూడా కంటిన్యూగా పెరుగుతుంది. బట్ ఎప్పుడైతే 5250 క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం కనిపిస్తుంది. బట్ ఇందులో ఫండమెంటల్గా మంచి కంపెనీ కాబట్టి ఈ రేట్లో తీసుకోవచ్చని ఆలోచన. లుపిన్ ప్రస్తుతం 2134 ఉంది. Lowest 1436, highest 2402. Almost టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుందని చెప్పుకోవచ్చు. 44 ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ 2171 క్రాస్ కావాలి ఇక్కడ. బట్ ఇది కూడా పెరగడానికి అవకాశం కనిపిస్తుంది, ఎందుకంటే ఈరోజు యూఎస్ఏ అప్రూవల్ వచ్చింది కాబట్టి. కేఫిన్ టెక్నాలజీ కూడా ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం 1165, lowest 543, అంటే కింద నుంచి డబల్ అయి ఉంది. Highest 1641. But టెక్నికల్గా అది వీక్ అని చెప్పుకోవచ్చు. 40 ఉంది ఆర్ఎస్ఐ. ఎప్పుడైతే moving average 1250 cross కావాలి. ఇక్కడ only 100, 200 moving average cross ఉంది, ఇంకా 20, 50 క్రాస్ కావాలి. బట్ ఇది పుంజుకునే అవకాశాలు చార్ట్ ప్రకారం కనిపిస్తుంది. లారస్ ల్యాబ్ కూడా ప్రస్తుతం 602 ఉంది. 368 lowest, 619 highest. హైయెస్ట్కు దగ్గర నుంచి చెప్పుకోవాలి. బై టెక్నికల్గా బలపడింది. RSI 15 ఉంది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ క్రాస్ అయింది. క్రాస్ అయ్యి 2 డేస్ నుంచి పెరుగుతుంది. అండ్ మన ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ 18 రూపీస్ పెరిగింది. 612 వరకు వెళ్ళి 602 దగ్గర అడ్జస్ట్ అయింది. బట్ ఈరోజు పెరగాలంటే 612 క్రాస్ కావాలి. బట్ పెరగడానికి ఇంత ఛాన్సెస్ కనిపిస్తుంది చార్ట్ ప్రకారం. అదాని పవర్ ప్రస్తుతం 515 ఉంది. Lowest 432, highest 895. టెక్నికల్గా బలపడుతుందని చెప్పుకోవచ్చు. 47 ఉంది ఆర్ఎస్ఐ. బట్ కంటిన్యూగా డౌన్ ట్రెండ్ ఉంది ఇక్కడ. బట్ ఇది బలపడాలంటే 575 క్రాస్ కావాలి. అప్పుడే ఇందులో స్ట్రెంత్ వచ్చే అవకాశం ఉంది. ఇవి ఈరోజు వార్తలు అండి. వార్త ముగించే ముందు సబ్స్క్రిప్షన్ చేసుకొని, లైక్ చేసుకొని, మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ, thanks for watching TODAY MIRROR. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.